హలో అండి, గుడ్ మార్నింగ్. ఫస్ట్ లేవగానే అయితే నేను బయట వాకలి తుడుచుకుంటాను. తర్వాత ఇంట్లో కూడా తుడుచుకుంటా. తర్వాత ఎక్కడివి అక్కడ పెట్టేసుకొని ఇలా నీట్గా అయితే చేసేసుకుంటా. తర్వాత ఫ్రెష్ అయిపోయి దేవుడికి అగరబత్తులు వెలిగించుకున్నాను. తర్వాత పిల్లలకి పాలు పెట్టేసుకొని నేనైతే టీ పెట్టేసుకున్నాను. ధూప్ స్టిక్ అయితే కంపల్సరీ డైలీ వెలిగిస్తా. నేను మా హస్బెండ్ అయితే టీ తాగేసాను. దోశల పిండి రెడీ చేసేసుకున్నా. దోశలు అయితే మా హస్బెండే వేస్తారు. ఒక పక్క చిక్కుడుకాయలు ఉడకపెట్టుకున్నాను, ఒక పక్క ఆనియన్స్ టమాటో మగ్గ పెట్టుకున్నాను. పిల్లల్ని రెడీ చేసేసి టిఫిన్ అయితే పెట్టేశాను.
తినే కామ్లీ, నువ్వు తినేమ్మా
ఈలోపు కర్రీ కూడా అయిపోయింది.
కామ్లీ అది.
స్కూల్ టైం అయిపోయింది. మా మా కిడ్స్ స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా
సరే బాయ్ బాయ్ కామ్లీ. బాయ్. డాడీకి లంచ్ పట్టుకుంటా. బాయ్.
ఇంకా నాకు కూడా టైం అయిపోతుంది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను, టిఫిన్ చేసేసాను. ఈరోజు వీడియో అయితే చాలా సింపుల్గా వాయిస్ ఇచ్చాను.
నాకు టైం అయిపోయింది కదా, నేను కూడా కొంచెం హడావిడిగానే వెళ్తున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.